అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, నలభై మందితో వెళ్తున్న ట్రావెల్ బస్సుకి ఘోర అగ్ని ప్రమాదం. అసలు కాలి బూడిదైపోయింది బస్సు అంతా. ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే చాలా మంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మొన్న కావేరి, నిన్న చూస్తే జబ్బర్, అలాగే ఇవాళ విహారీ, ఇవన్నీ కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు వారి. ఇవాళ తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి విజయవాడ జాతీయ రహదారి పైన అయితే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై పెద్ద ప్రమాదం అయితే వచ్చింది. సుమారు నలభై మంది ప్రయాణికులను తీసుకొని వెళ్తున్న విహారీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులోని ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. డ్రైవరు సమస్ఫూర్తితోని అప్రమత్తమయ్యి కారణంగా అయితే ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఘటన నల్గొండ జిల్లా చిట్యాల మండలం పిట్టంపల్లి వద్ద మంగళవారం ఉదయం అయితే చోటు చేసుకుంది. అంటే ఈ రోజే విహారీ ట్రావెల్స్ చెందిన బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు బయలుదేరింది. బస్సులో సుమారు నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే పిట్టంపల్లి గ్రామం వద్ద పరిసరాలకు చేరుకున్న సమయంలోని బస్సు ఇంజన్ భాగం నుండి పొగలు రావడం గమనించిన డ్రైవరు బస్సును పక్కన ఆపేశాడు. ప్రయాణికులందరినీ కూడా దిగిపోమని పెద్దగా అరిచి చెప్పాడు. దాంతో వారు ప్రయాణికులందరూ కూడాను బస్సు నుంచి దిగి సురక్షితంగా బయటపడ్డారు. ప్రయాణికులు దిగిన కొద్దిసేపటికే మంటలు వేగంగా వ్యాపించి బస్సు మొత్తం అయితే కాలి బూడిదైపోయింది. ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేశారు. కానీ అయితే అప్పటి వరకు అయితే అప్పటికే బస్సు అయితే పూర్తిగా దగ్ధమైపోయింది. బస్సులోని షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెరిగినట్లు ప్రాథమికంగా అయితే గుర్తించారు. డ్రైవర్ వేగవంతమైన నిర్ణయం వల్లే పెద్ద ప్రమాదం తప్పింది. అధికారులని ఈ విషయాన్ని అయితే ధృవీకరించారు. అయితే ప్రయాణికులు కూడా డ్రైవరు ధైర్య సాహసాలను కొనియాడారు. ఇలాంటిదే మొన్న కూడాను ఆ డ్రైవర్ కూడా సమయస్ఫూర్తిగా వ్యవహరించి ఆ డోర్ ఓపెన్ చేసి ఉంటే అంతమంది చనిపోయేవారు ఉండేవారు కాదు. ఈ ఈ రకంగానే అందరూ డ్రైవర్లు కూడా సమయస్ఫూర్తిగా ఉండి ధైర్య సాహసాలను ప్రదర్శిస్తే ఎవ్వరికీ కూడా ఎలాంటి ప్రమాదం జరగదని నా ఉద్దేశం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.